యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దివ్య విమాన బంగారు గోపురం మహాకుంభ సంప్రోక్షణ పూజలు, పంచకుండాత్మక యాగం రెండవ రోజు కొనసాగుతున్నాయి. వానమాలై పీఠాధిపతి మధురకవి రామానుజ జీయర్ పర్యవేక్షణలో జరుగుతున్నాయి. ఇరవై మూడవ తేదీ వరకు మహాకుంభ సంప్రోక్షణ ఉత్సవాలు జరగనున్నాయి. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, పారాయణాలు, ఋత్వికుల మంత్రాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు.
అంత క్రితం అంత క్రితం కూడా స్వామివారికి శాసనాధికారంగా శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారం విధి విధానంగా ఇలా ఉండాలి అని శాసించి సాంప్రదాయాన్ని ప్రవేశపెట్టినారు. అట్లాంటి మహానుభావులు శ్రీమద్ వేదమార్గ ప్రతిష్టాపనాచార్య ఉభయ వేదాంత ప్రవర్తకులైన పరమహంస పరివ్రాజకాచార్యులు, ముప్పై ఒకటవ పట్టం పీఠాధిపతులు మధురకవి రామానుజ స్వామి వారు మన ఆహ్వానాన్ని మన మేం చేస్తారు. ఋత్విక్కులందరూ మన కుల ఆచార్యులు కాబట్టి, మన గురుదేవులు కాబట్టి, భక్తులు ఋత్విక్కులు అందరూ కూడా అక్కడ ఘనంగా వారికి స్వాగతం చెప్పాలి. వాహనాలు ఉన్నవారు వాహనాలు, వాహనాలు లేనివారు నడిచైనా వచ్చి ఆచార్య భక్తిని ప్రకటించుకోవాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. మీడియా ప్రతినిధులు కూడా ఆ సమయానికి అక్కడికి వేంచేసి కరెక్ట్గా నాలుగు గంటలు, నాలుగు నాలుగున్నర మధ్యలో వారు వేంచేస్తారు. విజయవాడ నుంచి వేంచేస్తున్నారు కాబట్టి ఒక ఐదు పది నిమిషాలు ముందే రావచ్చు, ఐదు పది నిమిషాలు కొంచెం లేట్ అయినా కావచ్చు. వారు వచ్చినప్పుడు మనం ఘన స్వాగతం చెప్పాల్సిన బాధ్యత మన పైన ఉంది. మన గురువులు మన దగ్గరికి వేంచేస్తున్నారు కాబట్టి మనందరం కూడా ఆచార్య భక్తిని మనం ప్రదర్శించుకోవడం కాదు, నటించడం కాదు, హృదయపూర్వకంగా వారికి ఘన స్వాగతం చెప్పాలి. అలాంటి సన్నివేశం జరగబోతుంది. వారు వచ్చిన తర్వాత మళ్ళీ యాగశాలలో ఆరు గంటలకి విష్ణు సహస్రనామం ప్రారంభం, ఐదు గంటలకే విష్ణు సహస్రనామం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత హోమ విధులు కూడా ప్రారంభమవుతాయి. అన్ని కార్యక్రమాలు కూడా సాంప్రదాయ ప్రకారం కొనసాగుతాయి. భక్తులందరూ కూడా పాల్గొని తరించాల్సిందిగా తెలియజేస్తున్నాం. పీఠాధిపతులకు మరొక్కసారి మనవి చేస్తున్నాను, ఋత్విక్కులందరూ కూడా, భక్తులందరూ కూడా సమయపాలన పాటిస్తూ నాలుగు గంటలకు కొండ కింద వైకుంఠ ద్వారం దగ్గరికి రావాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాం. ఎవరు రారో వారికి ఆచార్య భక్తి లేనట్టుగా మేము గుర్తించాల్సి వస్తుంది. ఘనస్వాగతం చెప్పాలి. స్వస్తి. శ్రీ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్యమైన సన్నిధానంలో లోకోత్తరమైనటువంటి మహావైభవాలతో తెలంగాణ రాష్ట్రమే కాకుండా యావత్ ప్రపంచమంతా కూడా చరిత్ర చర్వణంగా గర్వించదగిన విధంగా స్వామివారి దివ్య సన్నిధానంలో స్వర్ణమయ గోపురానికి కుంభాభిషేకానికి శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారము, భగవద్ రామానుజ సాంప్రదాయ ప్రకారము, శ్రీమద్ వానమామలై పీఠాధీశ్వరుల యొక్క తిరుమంగళాశాస్త్రపూర్వకంగా వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో మా ప్రధాన అర్చకత్వంలో శుభశ్రీకారం జరిగాయి. రెండవ రోజు ఈరోజు ప్రభాతంలో నిత్య పూజలు కాగానే స్వామివారు యజ్ఞమూర్తి పురపాటు సేవగా యాగశాలకు వేంచేశారు. చతుర్వేద పురాణ ఇతిహాస పారాయణాలు, దివ్య ప్రబంధ పారాయణాలు, మూలమంత్ర మూర్తిమంత్ర పారాయణాలు, నూట ఎనిమిది మంది ఋత్విక్కులు మహావైభవంగా వారి వారి పారాయణాలను నిర్వహించుతూ ఉన్నారు. మూలమంత్ర మూర్తి మంత్ర స్వాహాకార సుధాకరమైనటువంటి మంత్ర ప్రయుక్తంగా హవనాలు జరుగుతున్నాయి. ప్రత్యేకంగా స్వామివారి యొక్క సుదర్శన నారసింహ దివ్య విమాన గోపురానికి కళాకర్షణ చేసిన తర్వాత ప్రాయశ్చిత్తంగాను మరలా వెయ్యి సంవత్సరాల చరిత్ర పునరుజ్జీవింపజేయడం కోసమై ఆ గోపురానికి చేయవలసినటువంటి పంచకలశ అభిషేకము, ఆ తర్వాత మృత్తికాధివాసము, ఆ తర్వాత మానవోన్మాన పరీక్ష, ఇవన్నీ అయిన తర్వాత ఛాయాదివాసం అనేటువంటి కార్యక్రమం కూడా ఈరోజు విశేషంగా చేయడం జరుగుతుంది. ఈ ఛాయాదివాసం అయిన తర్వాత సుమారుగా అరవై పుణ్య నదీ నదముల పవిత్రమైనటువంటి జలములతో దానికి శాంతికై అభిషేకం చేయడం జరుగుతుంది. స్వామివారు మరలా సాయంకాలం యథాప్రకారము హోమ వైదుష్యం జరుగుతుంది. నివేదన చాత్మర అయిన తర్వాత రాత్రికి పెరుమాళ్ళు కోయిల్లోకి వేంచేస్తారు. ఇలాగా అనేక అనేక వైభవాలన్నీ కూడా ఈ మహాయజ్ఞంలో సంతరించుకొని వైభవంగా నిర్వహించుకుంటున్నాడు స్వామివారు. చరిత్ర చర్వణం ఇలాంటి కార్యక్రమాలు వైభవంగా జరగడానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీమాన్ రేవంత్ రెడ్డి గారు గొప్ప ఔదార్యంతో ఈ కార్యక్రమానికి సంకల్పించి ఇరవై మూడవ తారీఖు నాడు తెలంగాణ ప్రజలకు ఈ గోపుర స్వర్ణమయ గోపురాన్ని అంకితం చేస్తారు. దీనికి తగిన ఏర్పాట్లన్నీ కూడా మా కార్యనిర్వహణాధికారి గారు, మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు అయినటువంటి శ్రీమాన్ శ్రీధర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అయినటువంటి శైలజ రామయ్య గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ శాంతకుమారి గారు, ముఖ్యమంత్రి వారు, ఇలా ప్రజాధికారులు, ప్రభుత్వాధికారులు, దాతలు, ఉదారులు, భక్తులు అందరూ కలిసి సమీకృతంగా ఈ మహావైభవానికి నిండుదనాన్ని ఆపాదింపచేస్తున్నారు. భక్తులందరికీ స్వాగతం, సుస్వాగతం. తరలిరండి. డాక్టర్ నల్లది లక్ష్మీనరసింహాచార్యులు, ప్రధాన అర్చకులు, యాదాద్రి.